అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను padmini. రేపటి పంచాంగాన్ని అలాగే రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు పదమూడో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు ఆశ్వయుజ మాస బహుళపక్ష సప్తమి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి. ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. పరిఘ యోగం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల వరకు, తదుపరి శివం యోగం రాత్రి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. భవకరణం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, బాలవకరణం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం ఉంటాయి. సూర్యుడు కన్యా రాశిలో చిత్తా నక్షత్రం ఒకటో పాదంలో రాత్రి ఐదు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తాడు. చంద్రుడు మిథున రాశిలో రాత్రి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తాడు. నక్షత్రవర్జం రాత్రి పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం లేదు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యమగంటం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. రేపు మాస కాలాష్టమి. కాలభైరవ ఉపాసకులు భక్తులు సంవత్సరంలో వచ్చే అన్ని కాలాష్టమి రోజుల్లో ఉపవాసం ఉండి కాలభైరవుణ్ణి పూజిస్తారు. రేపు ఈశ్వర అష్టమి. ప్రతి శివాలయంలోనూ రేపు ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయి. శివభక్తులు పగటిపూట ఉపవాసం ఉండి శివాలయాలను సందర్శిస్తారు. రేపు అహోయ్ అష్టమి. రేపు తల్లులు తమ సంతాన ఆయురారోగ్యాల కోసం సూర్యోదయం నుండి నక్షత్ర దర్శనం వరకు ఉపవాసం ఉంటారు. రేపు రాధాకుండ స్నానం. సంతానం లేని దంపతులు రేపు రాధాకుండంలో స్నానం చేసి రాధాదేవికి మంచి గుమ్మడికాయ నివేదించటం వలన వారికి త్వరగా సంతానం కలుగుతుంది అని నమ్మకం. రాధాకుండంలో స్నానం ఆచరించలేని వారు తమ దగ్గరలో ఉన్న నదులలో స్నానం ఆచరించవచ్చు. ఏకార్గల దోషం ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి రేపు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. పరిఘ యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం చిత్తా నక్షత్రంలోనూ చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. చంద్రగురు గ్రహాల మధ్య సమాగమనం రేపు రాత్రి నాలుగు గంటలకి ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాలు మిథున రాశిలో ఒకే ఏడు డిగ్రీల నలభై ఒక్క నిమిషాల ఉత్తర ఆరోహణలో సంచరిస్తున్నాయి. ఈ క్రమంలో గురుగ్రహానికి ఉత్తర దిశలో నాలుగు డిగ్రీల పదహారు నిమిషాల కోణ స్థితిలో చంద్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు మన కంటికి రేపు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి ఎనభై ఒక్క డిగ్రీల ఈశాన్య ఆకాశంలో కనిపించడం ప్రారంభమయ్యి రాత్రి ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి కనుమరుగవుతాయి. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.